ఎందుకోసం దేవుని దగ్గరికి పోవాలి? స్వతంత్రులుగా ఉండుట కోసం, ఆశీర్వాదమునకు వారసులగుట కోసం, సమాధానంగా ఉండుట కోసం, యేసుక్రీస్తు వారుగా ఉండుట కోసం, పరిశుద్ధులవుట కోసం, ఆయన వెలుగులో ప్రవేశించుట కోసం, క్రీస్తు యొక్క సహవాసమును కోసం, నిత్యజీవం పొందుట కోసం, గొర్రెపిల్ల పెండ్లి విందు కోసం, ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండుట కోసం, యోగ్యమైన జీవితం జీవించుట కోసం, మేలు చేసి బాధపడుట కోసం, క్రీస్తు యొక్క మాదిరిని అనుసరించుట కోసం. సాతాను పిలుస్తాడు రమ్మని. ఎందుకు? నా వారసత్వంగా ఉండడం కోసం రా. ఎవ్వరికీ సమాధానం లేకుండా చేద్దాం రా. సాతాను వారుగా పుర్రె గుర్తు మీకు ఇస్తాను రా. నా చీకటి సామ్రాజ్యానికి నీకే ఇస్తాను రా. నా సహవాసం కోసం రా. విచ్చలవిడిగా జీవించడం కోసం రా. వేరే వాళ్ళను బాధ పెట్టి నీ ఆనందం కోసం రా. నాకు మాదిరిగా జీవించడం కోసం రా.